టమాటాలు తీస్తున్నావు. నేను నాన్న మేమైతే ఇప్పుడే అంగడి పోయి వచ్చాం ఫ్రెండ్స్. టమాటాలు తెచ్చాం మార్కెట్లో నుంచి, కొంచెం కొత్తిమీర కూడా కూరలో వేయడానికి.
ఇలా
టమాటాలు అయితే ఫుల్ రేటు ఉన్నాయి. మా సైడ్ అయితే కిలో ఎనభై రూపాయలు ఉన్నాయి. మీ సైడ్ ఎంత ఉన్నాయి కృష్ణవేణి?
మా సైడ్ మీ సైడ్ ఒకటి వేరే అవునా? ఇవి షాంపులు ఉన్నాయి, ఇలా సబ్బులు ఉన్నాయి అంతే.
నేనే తెచ్చిన. ఇవి మామిడికాయలు అవును, మామిడికాయలా
ఇవి మామిడి పండ్లు కాయలు ఇంకా పండ్లు అవును.
కాయలు అన్నారు. మామిడి పండ్లు అయితే వంద రూపాయలు కేజీ.
వంద?
మీ సైడ్?
మా సైడ్ కూడా వందే.
మీ సైడ్ కూడా వందే.
ఇంకా ఏం తెచ్చిర్రు?
ఇదైతే కూర కావును ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతానికి.
ఇలా వేస్తా.
ఇది చికెన్ అవును, చికెన్ జుట్టు కోడి. ఇది ఒక కోడి రెండు వందల రూపాయలు మా సైడ్. మీ సైడ్ ఎంత కృష్ణవేణి?
మా సైడ్ కూడా అంతే, మీ సైడ్ ఎంతనో మా సైడ్ అంతే.
అంతేనా? టమాటాలు లేవని పోయా పోయినాం బజార్కి. మళ్ళా ఇంకా లాస్ట్ ఇక సీజన్ అయిపోతుంది కదా, సమ్మర్ సీజన్. మామిడి రసం కూడా తినాలని చెప్పేసి అయితే అది ఒక రీజన్, అట్లా వెళ్ళామన్నమాట.
అవునా?
తర్వాత తినలేము కదా మామిడి పండ్లు.
అవును,
ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది
స్టార్ట్ అయిందా?
అయింది.
ఫ్రిడ్జ్లో ఉంచుతున్నావు. అదే ఫ్రిడ్జ్, మాది ఫ్రిడ్జ్ అయితే అదే అవును,
కూరగాయలు పెట్టే ఫ్రిడ్జ్.
కూరగాయలు పెట్టే ఫ్రిడ్జ్.
ఇప్పుడు ఇక ఉల్లిగడ్డలు కోయలేదు, ఉల్లిగడ్డలు కోస్తా.
పాప అయితే తినేదనుకొని పళ్ళెం పట్టింది. తినేది కాదు మమ్మీ, నువ్వు కొనంగా చూసినావుగా, అయినా ఎందుకు మరి పట్టినావు? మా పాపను కూడా తీసుకెళ్ళాము, నేను నాన్న మా పాప ముగ్గురం వెళ్ళాము మార్కెట్కి. అందుకే కొత్త డ్రెస్ వేసి ఉన్నది మా పాప.
లేవు అవి షాంపులు సబ్బులు. అవును,
షాంపులు అవును, షాంపులు సబ్బులు అంతే. తినేది నువ్వు కొనంగా చూసి చూడనే చూసినావు. ఇటీ ప్లేట్ ఉంచుపో, ఉంచుపో, పో పో, అది అక్కడ పెట్టు పెట్టు. అగో మమ్మీ కూర చేస్తుంది చూడు ఇప్పుడు. ఏ మమ్మీ హాయ్ చెప్తానా? గమ్మతే గడి చేస్తాను
ఇట్లనే కట్ చేస్తారు, ఎట్లా చేస్తారు?
కొడలితోని. కొడలేమైంది? నువ్వు ఎప్పుడు చేయలే కదా ఇట్లా.
కొడలి అది బురద బురద ఉన్నది మొత్తం,
బురద బురద ఉన్నదా?
అందుకోసమే చాకుతో కోస్తాను. మమ్మీ ఇగో ఈ కవర్లో పెట్టు, మంచిగా ఉంచు. కవర్లో పెట్టు, ఈ కవర్లో పెట్టి ఉంచు.
ఏం తింటానా? ఉల్లిగడ్డ తిను, నీకు అలవాటేగా.
చీ వాసన వస్తుంది నోరు మొత్తం.
ఏయ్ కూరలో టేస్ట్ వస్తుంది కూర.
వాళ్ళు కోడికి పసుపు రాసిల్లా,
పసుపు రాసి కాల్చిండ్లు.
అందుకే ఇట్లా ఉన్నది.
అరే కడగావు
ఏం
చికెన్ కడగవా? కడగకుండా నీరు పారబోస్తాను.
ఇంకోసారి కడుగుతా. ఇది ఒకసారి ఇట్లా కడిగినా ఇలా నీళ్ళు పోస్తాను, ఇంకోసారి కడుగుతా.
ఇంకో ఇంకోసారి కడుగుతా అని అందు గురించే ఇట్లానే పారబోస్తాను.
లే ఇట్లా ఇట్లా అన్న అయితే
ఇట్లా ఇట్లా అన్నావు.
అన్న అంటే
రెండు మూడు సార్లు కడగ కడగాలట మన వ్యూవర్స్ చెప్తాను.
చికెన్ ముక్కలనా
చికెన్ ముక్కలు అందుకే కామెంట్ పెడతాను ఒక్కొక్కరు, నీ వంట ఏం చక్కగా లేదట.
రెండు సార్లు కడిగిన.
రెండు సార్లు కాదు, మూడు నాలుగు ఐదు సార్లు కడగాలట.
ఎప్పుడు వచ్చింది?
వెనక వచ్చి అక్కడ వచ్చి అది మొత్తం అంగడి చేస్తా.
అగో అచ్చుడు అచ్చుడితోని డోర్ కూడా పెట్టింది. అటు ఎవరో ఆడుకుంటా అయితే అల్లని పిలుస్తుంది చిన్న పోరగాన్ని. పో పోతావేమో పో అల్లతోని.
పిలువు అర్థం పోతావా?
నువ్వు కూడా పోవాలట. ఇటు వంట ఏం కావాలి?
రైట్, దిగుతాననే ఆమె
నాకు కూర్చున్నది పరాక్కత్. ఉండు అక్కడనే కూర్చొని. మా మమ్మీ సీట్ అవునది రిజర్వేషన్, ఎప్పటికీ అక్కడనే కూర్చుంటుంది పోయి.
కూర్చునేది.
ఉల్లిగడ్డ వేసినావు,
వెల్లుల్లి వేస్తాను, ఫ్రై అయింది ఉల్లిగడ్డ.
వెల్లుల్లి వేస్తున్నావా? వెల్లుల్లి పేస్టా వెల్లుల్లిలేనా?
వెల్లుల్లి పేస్ట్ దంచింది,
ఆహా, వెల్లుల్లి వేస్తున్నావా అన్నావు అయితే.
పేస్ట్ అవును పేస్ట్ దంచింది. ఒకసారి డోర్ తీ.
అటు పోయిందేమో మమ్మీ. అగోండి మా పాప అక్కడ ఉన్నది ఆడుకుంటా. వాళ్ళు పోదాంపా అంటే వస్తలేదు.
అటు మూలకున్నది, వాళ్ళు పరిగెత్తుకుంటా పోతాను అయితే.
వాళ్ళనే కొడుతుంది అగో.
ఏ మమ్మీ రా, నిన్ను కొడతారు మరి వాళ్ళు. అగో ఏమైంది, దయ్యం లెక్క నవ్వుతాను. అరే అరే పట్టుకుంటుంది అని పరిగెత్తుకుంటా పోతాను. ఏ రా మమ్మీ, నిన్ను తొక్కుతారు రా వాళ్ళు. పొగలు వెళ్తున్నాయి.
టమాటాలు వేస్తా.
ఈ కాసేపు మా ఫ్రై అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటాలు వేస్తుంది కృష్ణవేణి నూనెలో. గ్యాస్ తక్కువ ఉన్నదేమో
తక్కువనే ఉన్నది.
చూడండి, ఇదైతే మొత్తం నూనెనే. కృష్ణవేణి జుట్టు కోడి కూర మాత్రం సూపర్ టేస్టీగా చేస్తుంది. ఎంత టేస్టీగా అంటే చెప్పలేము, కానీ ఒక్కొక్కసారి ఉప్పు మాత్రం ఎక్కువ అవుతుంది ఖచ్చితంగా. ఉప్పు వేసినా కారం వేసినా వేస్తున్నావు,
కారం వేస్తానా,
మళ్ళా కారం వేస్తున్నావు, సరిపోదా?
సరిపోదని ఒక చెంచా వేసిన. కొద్దిసేపుగా కప్పి వేసి ఉంచుతా.
లవంగా,
ఇంకేముందా? స్టార్ పువ్వా ఇదేనా అన్నావు ఒకసారి.
హ్యాష్ పువ్వు, స్టార్ కాదు ఇదేమో
ఏమో నాకు కూడా తెలియదు.
నాకు తెలుసు, దాల్చిన చెక్క.
ఇది మరి
ఇది తెలుగు మొగ్గ.
జోక్స్.
జోకేం రియలే, అడుగు కావాలంటే చూస్తున్న వాళ్ళని. ఇది మరాఠీ మొగ్గ, అది దాల్చిన చెక్క, అది లవంగా. ఏం నవ్వుతుంది రియలే అంటే?
ఇది ఇది మరి ఇదేమో
ఇది ఏమో తెలియదు, అది కూడా మసాలానే.
ఇది ఇదే కావచ్చు కదా. ఇది కట్టెపొడి లెక్క.
సరిపోతాయి ఇక.
సరిపోతాయి. కొంచెం కొంచెం అన్నీ గసగసాలు లేవు, ఇదే మసాలా.
ఇదే మసాలా ఇక.
సూపర్ టేస్ట్ వస్తుంది. కానీ
వాటర్ పోస్తే వాటర్ పోస్తే
ఈ ముక్కలు ఉడకడానికి కొంచెం వాటర్ పోసింది కృష్ణవేణి అయితే, ఉడకడానికేగా.
ఉడకడానికే,
అదే మరి, లేకుంటే టేస్ట్ కోసమా అని. టేస్ట్ కోసం అయితే కాదుగా,
టేస్ట్ కోసం కూడా రెండు.
టేస్ట్ నీళ్ళు పోస్తే టేస్ట్ వస్తుంది.
దానికి పులుసు కొంచెం పులుసు ఉంటుంది కదా, చికెన్ పులుసు, అది టేస్ట్ ఉండదా? టేస్ట్ కోసం కూడా ఇవి ఉడకడానికి కూడా.
దానికి చికెన్ పులుసు ఉంటుందా?
పులుసు,
దేనికి ఉంటుంది? ఏమో దానికి చికెన్ పులుసు ఉంటుంది అంటన్నా,
చికెన్ పులుసు
చెప్పస్తలేదు కృష్ణవేణికైతే, వదిలేయండి ఇక. మసాలా నూరుతాయిగా.
మసాలా దంచుకొని వస్తా.
ఏ అరే అరే మెల్లగా మెల్లగా నూరాలి,
మెల్లగా నూరితే ఎట్లా ఇట్లనే ఉండిపోతాయి.
ఇట్లానే నూరాలే.
మసాలా వేస్తాను. ఏం వాసన చూస్తాను అన్నట్టు వినబడ్డది నాకు,
సర్ది అయింది అందుకే ఇట్లా అన్నా.
అందుకోసమేనా.
ఉడికిందా కూర? ఇంకాసేపు ఉండాలేమోగా
ఇంకాసేపు ఉండాలి, ఇది జుట్టు కోడి కదా,
జుట్టు కూడా అయితే.
తొందరగా ఉడుకది. ఇది బాయిలర్ కోడి అయితే తొందరగా ఉడుకుతుంది, దీనికి టైం పడుతుంది కాసేపు. కొత్తిమీరకు వస్తా,
కొత్తిమీర కొయ్యాలి ఇంకా.
కోయాలి. కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక కొత్తిమీర వేసి దించుకుంటాను.
రెడీ అయిపోయింది, ఇక దించుకుంటాను. కూర ఎలా వచ్చిందో అయితే కామెంట్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. నాన్న దేతా దా నాన్న ఇట్లా అన్నం కావాలంటే కొంచెం ఏడుస్తాను.
అన్నం కావాలటనా?
దా ఇట్రా మమ్మీ. అయ్యో దేదా
పెడతుందా?
దా.
మామిడికాయలు రేపు తినేవు. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఇగో మమ్మీ, ఇగో ఇగో చెప్పది, ఇక మూడు లేదు మా మమ్మీకి. బాయ్ ఫ్రెండ్స్, ఇక ఉంటాం.
బాయ్.